హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త విషయాలు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఎప్పుడు చికెన్ తెచ్చుకున్నా కూడా ఒకేలా వండుతున్నా తినాలనిపించట్లే అని చెప్పేసి ఈరోజు అయితే కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసేసిన. ఒక మిక్సీ గిన్నెలో మిర్చి, పచ్చిమిర్చి, కొత్తిమీర, రెండు ఉల్లిగడ్డలు ముక్కలు చేసుకొని, వెల్లుల్లి, అల్లం వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని అయితే మిక్సీ పట్టేసుకున్నా. ఆల్రెడీ అది అల్లం ఎల్లిగడ్డ మిక్సీ పట్టిన అన్నట్టు, అందులోనే ఇవి కూడా వేసుకొని మిక్సీ పట్టిన అంతే. అదేంటో వాడింది అని అనుకోకండి, నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పట్టిన అన్నట్టు. ఇందులో ఒక గిన్నె ఫస్ట్ అయితే నేను చికెన్ కడిగి పక్కకు పెట్టేసుకొని ఇవైతే కడిగిన అన్నట్టు. అది కడిగి పక్కన పెట్టేసుకొని ఇవైతే మిక్సీ పట్టుకున్నా. ఒక గిన్నె పెట్టుకొని అయితే ఒక చికెన్కు సరిపడంత నూనెనైతే పోసుకున్నా అన్నట్టు, కొంచెం ఎక్కువనే పోసుకున్నా, అంటే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి కొంచెం అయితే ఎక్కువనే పోసుకున్నా. మరీ అంత తక్కువ కాకుండా మరీ అంత ఎక్కువ కాకుండా నాకు సరిపడేంత నేనైతే పోసుకున్నట్టు. ఇందులోనే బగారా ఆల్ అంటే ఇలాచి అవి ఇవి ఉంటాయి కదా బగారా సామాను, అద మసాలా సామాను అదైతే వేసుకున్నా. వేసుకొని ఒక్కొక్కటే ఉల్లిగడ్డ చిన్న ముక్కలుగానైతే కోసుకొని అయితే వేసుకున్నట్టు. ఏంటంటే ఎప్పుడు అంటే తి అసలు ఈ మధ్యలో ఎందుకో చికెన్ వండితే కుదరట్లేదు అసలే, అందుకని చెప్పేసి ఈరోజు ఎందుకో కొంచెం వెరైటీగా తిందామని చెప్పేసి అనిపించింది. అందుకని చెప్పేసి ఇలానైతే ట్రై చేసిన. ఇంకా నేను ఇంట్లో ఉన్న వీటితోనే వేసేసిన అన్నట్టు. ఇంకా మిక్సీ పట్టుకునేటప్పుడు అయితే అందులో పెరుగు వేసుకోవచ్చు, అలాగే జీడిపప్పులు కూడా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నా దగ్గర అవి రెండు లేవు కాబట్టి పుదీనా, పెరుగు, జీడిపప్పు ఆ మూడు లేవు, ఉన్న వీటితోనే నేనైతే వేసేసిన. ప్రస్తుతానికి మా దగ్గర చాలా వర్షం పడుతుంది, అందుకని చెప్పేసి అయితే మేమైతే చికెన్ సండే ఎలాగో తెచ్చుకోలే కదా, అయితే మేము నిన్న ప్రొద్దునే తెచ్చుకోలేదు, సాయంత్రం తెచ్చుకున్నాం కాబట్టి చేసిన అన్నట్టు అంతే. చిన్న వీడియో మీతో షేర్ చేసుకోబుద్ది అయింది. చికెన్ ఎప్పుడులాగా కాకుండా ఈరోజు కొంచెం వెరైటీ వండిన అన్నట్టు అంతే. ఇక్కడనైతే ఒక ఐదు నిమిషాలు చికెన్ వేసిన తర్వాత మంచిగా పచ్చివాసన పోయేదాకానైతే ఉడికిచ్చు అదంటే వేయనిచ్చిన చికెను అవి కొంచెం వేగిన తర్వాత ఏంటంటే అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, అలాగే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొంచెం అయితే వేసేసిన. ఫ్రెష్దే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, అప్పటికప్పుడు నూరుకొని వేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని చెప్పి అయితే వేసుకున్నా. ఈ మధ్యలో ఎందుకో చికెన్ రోజులా వండితే నచ్చట్లేదు, తినాలనిపించట్లేదు. తెచ్చుడు కూడా అసలు మానేసినాం మేము, ఎందుకంటే టేస్ట్ లేనిది ఏం తింటాంలే అని చెప్పేసి అయితే మానేసినాం అన్నట్టు. ఈరోజు ఎందుకో కొంచెం ఇలా వేసుకొని తింటే తినాలనిపిస్తుందేమో అని చెప్పేసి అయితే చేసుకున్నాము. కానీ టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తుందని, ఇది ఏమవుతుందో అనుకున్నా నేనైతే. ఫస్ట్ టైం నా స్టైల్లో చేసిన అన్నట్టు, నాకు నచ్చినట్టు నేను చేసిన, ఎవరిని కాపీ కొట్టలేదు, ఎవరిని ఏం చేయలేదు, నాకు ఎలా వచ్చో అలానే చేసిన అన్నట్టు. ఇదైతే హాఫ్ కేజీ చికెను అంతే.
ఇక్కడనైతే ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత కూడా ఇవైతే బాగాసేపే ఉంచుకోవాలన్నట్టు, ఎందుకంటే పచ్చి వాసన అంతా పోయేదాకా మనం ఎంతసేపు ఉడికించుకున్నామో అంతసేపు బాగుంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి మంచిగా కలుపుకొని ఉప్పు పసుపు అన్నీ వేసుకొని అయితే మూత పెట్టేసుకున్నా. మీరు ఆయిల్ ఎక్కువ అయిందని అనుకోవచ్చు, కానీ ఆయిల్ మాత్రం ఏ మాత్రం ఎక్కువ కాలేదు, ఆడికాడికి సరిపోయింది అన్నట్టు. మనం ముందు కొద్దిసేపు ఉడికిన తర్వాత మూత తీసుకొని నేను ముందున్నే మిక్సీ చేసి పట్టుకున్నా కదా, ఆ పేస్ట్ మొత్తం అయితే వేసుకున్నా. ఫస్ట్ టైం నేను కారం వేయకుండా ఓన్లీ మిర్చితోనే కర్రీ చేసిన. దీనికి ఏం పేరు పెడతారో మీరే పెట్టేసేయండి, నాకైతే ఏం పేరు పెట్టాలన్నది కూడా తెలియదు. కూరనైతే వండేసిన కొంచెం వెరైటీగా, ఎప్పుడు కాకుండా వెరైటీగా. ఇందులో నార్ నార్మల్ రైస్తోనే తిన్నాం కానీ బగారా రైస్ వేసుకుంటే కూడా ఇంకా సూపర్గా ఉంటుంది నాకు తెలిసి, అంత బాగా కుదిరింది. నాకెందుకో చా నాకంటే ఎక్కువ ఇంకా మా ఆయనకైతే ఇంకా చాలా అంటే చాలా బాగా నచ్చేసింది అన్నట్టు. నేనే నాకే ఇంకా తక్కువ నచ్చింది, వాళ్ళ మా సిద్ధుకున్న మా వారికైతే ఇంకా చాలా బాగా నచ్చేసింది. అట్లనైతే పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ఉండి లేనట్టు కొంచెం కారం వేసుకున్నా అంతే. మరీ మిర్చి అంటే అలా కొత్తిమీర అవన్నీ వేసినాం కాబట్టి మనకు ఎక్కువ గ్రీన్గా కనబడుతుంది, అంతేగాని కారం అయితే ఎక్కువ ఏం లేదు అన్నట్టు. కొంచెం అయితే నేను కారం పొడి అయితే వేసిన. చూస్తుంటేనే నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. నాకైతే చేస్తున్నంతసేపు ఏమనిపించలేదు, చే అంటే చేస్తున్నంతసేపు ఏమనిపించిందంటే ఎట్లుంటుందో ఎట్లొస్తుందో కూర, ఫస్ట్ టైం వండుతున్నా కదా, ఏమైనా అయితే అనవసరంగా చికెన్ ఖరాబ్ చేసినా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది అన్నట్టు నాకు. అయినా సరే ట్రై చేద్దామని చెప్పేసి అయితే ట్రై చేసిన. అలా మనం నేనైతే కొన్ని అంటే కొన్నే వాటర్ అయితే పోసుకున్నా, ఎందుకంటే అది మొత్తము మనకు మంచిగా ఉడకాలి కదా అని చెప్పేసి. చికెన్ కూడా మంచిగా ఉడికితేనే బాగుంటుంది, ముక్కలకు పట్టాలన్నట్టు, అట్లయితే బాగుంటుంది అని చెప్పేసి కొంచెం అయితే ఎసరినైతే పోసుకున్నా అన్నట్టు. మరీ ఉండలేనట్టే పోసుకున్నా, మరీ ఎక్కువ పోసుకున్నా కూడా మనకు ఆ కూరకును దానికి సెట్ కాదు అసలే. అందుకని చెప్పేసి కొన్నే వాటర్ అయితే పోసుకున్నా. పోసుకొని ఒక పది నిమిషాలు హైల్నే పెద్దగా మంట పెట్టి అయితే మంచిగా ఉడికింది. మంటనైతే పెద్దగానే ఉంచుకోవాలి. పెద్దగా ఉంచుకున్న తర్వాత అదైతే మంచిగా ఉడికిపోతుంది. ఇందులో కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్, మళ్ళీ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి అట్లా ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసిన అన్నట్టు. మూత పెట్టేసిన తర్వాత ఇగో చికెన్ అయితే ఇది రెడీ. మొత్తానికి మా చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే ఎమ్మి ఎమ్మి ఉంది కదా. అసలు నాకేమనిపించింది, రో మేము ఎప్పుడు కారం వేసుకొని తినేటోళ్ళం కదా, ఈ కలర్ చూసేసరికి నాకు ఎందుకో డిఫరెంట్గా అనిపించింది అన్నట్టు. మొత్తానికి అయితే ఇగో మా చికెన్ రెడీ అయిపోయింది, మేమైతే తింటున్నాం. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది.
మా మా కర్రీ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇక్కడనైతే మా వారును మా సిద్ధు అయితే తింటారు, నేను కూడా తింటున్నాను అనుకో. ఇక నన్ను నేను తీసుకోలే కానీ వాళ్ళనైతే ఇద్దరిని చేసేసిన. సో మా చికెన్ కర్రీ ఎలా ఉన్నది కామెంట్ చేయండి. బాయ్.